హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Jbtv. ఈరోజు మరొక రెమెడీతోటి మీ ముందుకు వచ్చాను. అదేనండి, చాలామంది బీపీ సమస్యతో చాలామంది బాధపడుతుంటారు. బీపీ అనేది చాలా డేంజర్ అండి. బీపీ హై అయినా లో అయినా కూడా చాలా రకాలైనటువంటి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. బీపీ ఎక్కువగా ఉండడం వల్ల హార్ట్ స్ట్రోక్ రావడం, తర్వాత పెరాలసిస్ రావడం, ఇటువంటి సమస్యలన్నీ ఎదురవుతూ ఉంటాయి. అందుకని ఈరోజు నేను చూపించేటువంటి ఈ రెమెడీ ద్వారా మీరు ఖచ్చితంగా బీపీని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది మీకు చూపిస్తున్నాను కదా, దీని పేరు షుగర్ బాదం అంటారండి. ఇది కేవలం షుగర్ షుగర్కి మాత్రమే కాదండి, బీపీ సమస్యకు కూడా చాలా చక్కటి ఔషధంగా పనిచేస్తుంది. చాలా మందిలో ఈ బీపీ వల్ల చాలా ఇబ్బందులు అనేది ఎదుర్కొంటున్నారు. చాలామందికి చిన్న వయసు నుంచే కూడా బీపీ సమస్య అనేది వస్తూ ఉంటుంది. ఇది దీనివల్ల చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. బీపీ సమస్య వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి చాలామందికి. చిన్న వయసులోనే ఈ మధ్యలో చూస్తుంటే చాలామందికి కూడా చిన్న వయసులోనే హార్ట్ అటాక్ వంటి సమస్యలు అనేవి ఏర్పడుతున్నాయి. వాటన్నిటిని తగ్గించడానికి ఈ షుగర్ బాదం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ బీపీతో బాధపడేవారు దీన్ని రెగ్యులర్గా ఒక్కసారి తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు బీపీ అనేది కంట్రోల్గా ఉంటుంది. మీకు ట్యాబ్లెట్స్ యూస్ చేసే వాళ్ళైతే ట్యాబ్లెట్ వాడుకుంటూ దీన్ని డైలీ వన్స్ తీసుకోండి. దీన్ని మీరు కషాయంగా తీసుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, వీటిని మీరు నీళ్ళల్లో నానబెట్టుకొని కాసేపు మరగనివ్వాలండి. మరగనిచ్చిన తర్వాత మీరు వడకట్టుకొని ప్రతిరోజు టిఫిన్ చేసిన తర్వాత లేకపోతే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అయినా ఒక చిన్న గ్లాస్ టీ గ్లాసుడు కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. అలా కాకుండా మీరు ఉదయాన్నే ఒకవేళ దీన్ని తీసుకోవాలంటే ఇట్లా బాదంలాగా ఉంటుందండి. ఆ కాయను మీరు ఓపెన్ చేసినట్లయితే ఇట్లా బాదంలాగా ఉంటుంది. దాన్ని మీరు ఇలా ట్యాబ్లెట్ లాగా వేసుకొని వాటర్ తాగినట్లయితే అట్లా కూడా మీకు బీపీ అనేది కంట్రోల్ అవుతుంది. కాకపోతే కాస్త చేదుగా ఉంటుంది కాబట్టి మీరు ఇట్లా ట్యాబ్లెట్ లాగా వేసుకుంటేనే బాగా అనిపిస్తుంది. కషాయం అంటే కొంచెం చేదుగా ఉంటుంది, చాలా చేదుగా ఉంటుంది. అందుకని దానికంటే కూడా మీరు ఇట్లా ట్యాబ్లెట్ రూపంలో యూజ్ చేసినట్లయితే ఖచ్చితంగా బీపీ అనేది కంట్రోల్లోకి వస్తుంది. తప్పకుండా ఈ రెమెడీ అనేది మీరు రెగ్యులర్గా కనుక యూజ్ చేసినట్లయితే మీ బీపీ అనేది కంట్రోల్లో వస్తుంది. మీరు ఒక ట్వంటీ డేస్ తర్వాత ఇది యూజ్ చేసిన తర్వాత ఒక ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ మీరు చెక్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ బీపీ సమస్య అనేది కంట్రోల్ అవుతుంది. తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను.